యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో అరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మరియు మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు.
ఈ కార్యక్రమంలో ముందుగా ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. టైలరింగ్, ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ శిక్షణ ధ్రువపత్రాలు పంపిణీ చేశారు.
పేద పక్షాన్ని ఇచ్చినటువంటి ఆ కుటుంబం నిజంగా కూడా ఇప్పటికీ ఈ తరాలకు మా అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలుస్తూ మరి ఆ కుటుంబం చెందినటువంటి వాళ్ళ వారసులు, వాళ్ళ మనవలు మనవరాలు కూడా అదే బాటలో వాళ్ళ ఉద్యమం చేస్తూ స్వతంత్రం కోసం పోరాడుతూ, భూమి కోసం, భూమి కోసం, వెట్టిచాకిరీ విముక్తి కోసం పోరాడినటువంటి కుటుంబం నుంచి మరి ఈ తరం కూడా వాళ్ళ పేరును కాపాడుకుంటూ వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ మా వంతు మేము కూడా ఆలయ ప్రజలకు సేవ చేస్తామనే దృక్పథంతో పేద పిల్లలకు, పేదలకు కూడా శిక్షణతో పాటు కుట్టు మిషన్లు, కంప్యూటర్లు కూడా ఇస్తున్నటువంటి వాళ్ళ కుటుంబానికి శ్రీ యాదగిరి లక్ష్మణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా మీ కుటుంబం చేసినటువంటి త్యాగ ఫలితమే ఈ రోజు మాలాంటి వాళ్ళు రాజకీయాల్లో మనుగడ ఉందంటే నిజంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పోరాట పటిమను పుణికిపుచ్చుకొని వాళ్ళని ఆదర్శంగా ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ఏదైతే ఆ రోజులోనే ఆలయ చరిత్రలో భారతదేశంలో నిలిపినటువంటి ఆరుట్ల కమలాదేవి రామచంద్ర గారి వారసులుగా మేము ముందుకు పోతాం. అంతకుమించి మా గురువులు శ్రీ మోత్కుపల్లి నరసింహ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో ఆయన ఏ రకంగా ఆలయ ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండి ఆయన మన ప్రజల మన్ననలు పొందిండో, 6 సార్లు ఇక్కడ గెలుపొంది ఒక మంత్రిగా సేవలు అందించిండో ఆయన అనుచరులో నన్ను నడుస్తానని చెప్పి మాటిస్తూ మరొకసారి ఈ ఫౌండేషన్ వాళ్ళని అభినందిస్తూ ఇంకా మీ కుటుంబ త్యాగాలు మరవలేని కాబట్టి అదే బాటలో మీరు నడుచుకుంటూ ఇలా కొంతమంది పేదలకు ఉపాధి కల్పిస్తూ శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఇలా పత్రాలు కూడా మంజూరు చేసేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ ఆరుట్ల కమలాదేవి రామచంద్ర గారి కుటుంబం నుంచి ఎంత చెప్పినా తక్కువే. ఈనాటి యువకులకు, ఈనాటి తరం వాళ్ళకు వాళ్ళ చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళ పోరాట పటిమను కూడా మనం పుట్టించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా సేపు.